జగిత్యాల పట్టణంలోని పంతొమ్మిదో వార్డుల వార్డు సభలో పాల్గొన్న ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సారు అయితే రేషన్ కార్డు దరఖాస్తు చేసుకోని వాళ్ళు ఉంటే కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవాలన్నారు. ఒకవేళ పేరు గిట్ట రాకపోతే మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకోవచ్చని అన్నారు మన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సారు.
ఫర్జానా మంగా హసీనా బేగం, ఎండి రజాక్, యాచమనేని కవిత, శ్రీనివాసరావు,
కొత్తగా వచ్చింది.
అప్లికేషన్స్ మీ సేవలో ఎంక్వైరీ వచ్చి అప్లికేషన్
ఆఫ్ కోర్స్ ఇప్పుడు వీళ్ళకి అందరికి వస్తాయి అన్న
రేపటి నుంచి మనకి ఎంక్వైరీ ఉంది, చేయాల్సిన లిస్ట్
ఎంక్వైరీ చేయవలసింది
చేయాల్సింది. అంటే మనకు ఆన్లైన్లో వచ్చిన లిస్ట్ ఇది.
వచ్చి
ఇంకేమైనా ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటే మనం అప్లికేషన్ తీసుకుంటాం.
ration card,
ration card
housing,
మన ప్రజాపాలనలో వచ్చిన అప్లికేషన్ వచ్చింది. మొన్న మనం ఎంక్వైరీ చేసాం.
వివిధ రూఫ్ టైప్ రెసిడెన్షియల్ చెప్పు చెప్పు.
జమీలా, నూర్జహాన్,
రేషన్ వాళ్ళు
మొహమ్మద్ రజాక్, నాయదా పర్వీన్, ఫర్జానా బేగం, షబానా ఆజ్మీ, మొహమ్మద్ షర్ఫుద్దీన్, ఫాతిమా బేగం, మొయినుద్దీన్, సబియా అంజుమ్, షేక్ మజీద్, పర్వీన్, ఎండి ఫసీయుద్దీన్, ముంతాజ్ బేగం, అజ్మా నిఖత్, భర్త ఎండి అనీష్ అహ్మద్, జవేరియా అంజుమ్, భర్త మొహమ్మద్ ఇలియాస్, అస్రియా నాజ్, జాకీర్ అహ్మద్, సీమా పర్వీన్, ఎండి
రేషన్ కార్డు
అదే ఇంద్రమ్మ.
రేషన్ కార్డు ఎవరైనా మాట్లాడతారా? నేను మాట్లాడతాను. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఈ సంక్షేమ కార్యక్రమాల అమలుకు సంబంధించి ఇది అమల్లో ఏదైతుందో నిజమైన లబ్ధిదారులకు అందింప చేయాలనే ఒక భావన సంకల్పంతో, जो असली हकदार रहते उन लोगों को दिलवाना, దాని కొరకు ఏదైతుందో వాళ్ళు ఈ గ్రామ సభలు ఏర్పాటు చేసిందమ్మా. ఈ గ్రామ సభల ద్వారా మొదటిది ఏ సంక్షేమ కార్యక్రమం అయినా అర్హత సూచించేది రేషన్ కార్డు. రేషన్ కార్డు అనేది బిలో పావర్టీ లైన్. ఆ రేషన్ కార్డు ఉంటేనే ఇలా ప్రభుత్వం అమలు చేయ తలపెట్టే ఏ సంక్షేమ కార్యక్రమం అయినా మనకు అర్హత లభిస్తుంది. దానికి ఏమైపోయిందంటే అమ్మ, గత దశాబ్ద కాలంకెళ్ళి ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పదకొండు సంవత్సరాలు అవుతుందవ్వా. ఈ పదకొండు సంవత్సరాల గత పది సంవత్సరాల పాలనలో ఈ రేషన్ కార్డు కొత్తగా ఇచ్చేది అసలు అది పూర్తిగా మర్చిపోయిందవ్వా. ఉమ్మడి రాష్ట్రం ఉండంగా ఆంధ్రప్రదేశ్ అప్పుడు ఇచ్చిన రేషన్ కార్డు తప్ప మధ్యలో పదేళ్ళు ఏదైతుందో రేషన్ కార్డు జారీ ప్రక్రియ దాన్ని చేపట్టలేదు. దాంతో ఏమైపోయింది, ఇవాళ ప్రభుత్వం అమలు చేయ తలపెట్టే సంక్షేమ కార్యక్రమాలకు మనకు అర్హత అనేది పొందలేకపోతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఏ రేషన్ కార్డు ఇవాళ నిరుపేద వర్గాలకు అర్హత సూచిస్తుందో దాన్ని జారీ చేయాలనే సంకల్పంతో ఇవాళ ఇంకో ఈ గ్రామ సభ ద్వారా, అంటే వాస్తవంగా గతంలో ప్రజా పాలనలో మనం దరఖాస్తు పెట్టుకున్నాం, అట్లా మీ సేవ ద్వారా కూడా పెట్టుకున్నాం మనం. వాటికి తోడు కొద్దిమంది ఏదైతుందో ఈ గ్రా ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వాళ్ళు కానీ, మీ సేవలో దరఖాస్తు చేసుకున్న వాళ్ళు కానీ కొద్దిమంది పేర్లు ఇందులో రాలేదు. ఇప్పుడు చదివిండు మన అధికారి చదివిండు. ఆ రానోళ్ళు కూడా మీరు ఏ విధమైన ఆందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. ఒకటి ఏంటంటే ఇవాళ పట్టణ ప్రాంతం అంటే రెండు లక్షల రూపాయల కంటే ఆదాయం దిగువన ఉండాలి. ఈ రేషన్ కార్డుకు అర్హత అనేది इनकम जो है दो लाख से कम रहना, दो लाख से कम जिसको रहते फैमिली वो रेशन कार्ड का हकदार बन जाते। अगर एक बार रेशन कार्ड मिल गई तो जिसको घर नहीं है घर मंजूरी मिल जाता। बंडी वाले है, तरकारी बेच लेने वाले है, रोजगार जीने वाले, रोड पे रहने वाले रहते हैं ना, तो रोजाना तीस रुपए बचावत हो रहा है। रोजाना तीस रुपए बचावत बोले तो महीने को कितने बचावत होता? नौ सौ रुपए। महीने को नौ सौ रुपए बचावत होता। अगर महीने को नौ सौ हुए तो साल को कितने होता? తొమ్మిది వందలు ఇంటూ పన్నెండు, పన్నెండు తొమ్మిది ఎంత అమ్మా? పదివేల ఎనిమిది వందలు.
ఏడు వేలు
పన్నెండు తొమ్మిది ఎంత?
పదివేలు
మరి గదే అంటుంటుంది.
పదివేలు అంటే దాదాపు సంవత్సరానికి మన జగిత్యాల పట్టణంలో ఇవాళ రోడ్ల మీద ఉపాధి పొందేటువంటి తోపుడు బండ్లే కానీ, కాయగూరలే కానీ, తాళపు చేతులు చేసుకుంటలే కానీ, ఎవరైనా కానీ అవ్వా మీరు జగిత్యాల బతుకుతున్నందుకు మీకు పదివేల రూపాయల సంవత్సరాలు లాభం అవుతుంది. అవ్వ గయే బీస్ సాల్ సే ఫాయిదా హో రహా హై. గత ఇరవై సంవత్సరాలకెళ్ళి జగిత్యాల మున్సిపాలిటీలో రోడ్ల మీద ఉపాధి పొందుతున్నట్టు తోపుడు బండ్లే కానీ, కాయగూరలే కానీ, తాళచేతులే కానీ, ఇడ్లీ బండే కానీ, సోడా బండే కానీ, పానీపూరి కానీ, ఏదైనా కానీ నాయన నీకు రోజు ముప్పై రూపాయలు అంటే నెలకు తొమ్మిది వందల సంవత్సరానికి పదివేల రూపాయలు లాభం అవుతుంది అబ్బా అని చెప్పండి. ఇది ప్రత్యేకత జగిత్యాల. और पीने का पानी भी जो है यहाँ पे हर रोज आना चाहिए। अब क्या हो रहा मुझे नहीं मालूम, हमारा कौंसिल साहब को मालूम है। నీళ్ళు వస్తున్నాయి రోజు,
వస్తున్నాయి కొన్ని. అదే వీళ్ళు కరెంట్ మోటార్ పెట్టలేకపోతే మనకి ఎక్కుతలేదు.
మరి ఎక్కించినట్టు చేయాలి. నువ్వు ఉన్న ఈ వారం పది రూపాయలు అంతే చేసిపో. మరి ఎట్లా లేకుంటే
అమ్ముతూ వాళ్ళు చేస్తారా?
అది ఓడరే చేయని పోయింది. రోజు నీళ్ళు ఇవ్వాలి, ఎందుకంటే కావాలి ఇచ్చిందవ్వా. జగిత్యాల మున్సిపాలిటీ ప్రత్యేకత ఏం చేయాలంటే ప్రతిరోజు త్రాగునీటి సౌకర్యం కల్పించే మున్సిపాలిటీ ఏకైక మున్సిపాలిటీ జగిత్యాల మున్సిపాలిటీ. उसको कायम रखवाना है, उसको कायम रखवाना है। वो पानी भी हर रोज दिलवाने का कोशिश करेंगे। और जो भी मसाइल है अब यहाँ पे इन लोग बैठते ఇలా దృష్టి పట్టకపోండి, పట్టకపోయి రాసి ఇయ్యండి మీకు తప్పకుండా. ఎందుకంటే నేను పని ఎందుకు వచ్చినా చెప్పంటే నాది మీ వాడ కట్టేనవ్వా, నాది ఎక్కడ మా ఇల్లు? ఆ वो आपके मोहल्ला में रहते, आमने सामने सूरत देख लेने वाले हैं। और रोजाना बाजार वो बस स्टैंड जाना बोले तो हमारे घर के सामने से गुजरना पड़ता। मैं इधर मोते या किधर की जाना बोले तो मैं आपके घरों के सामने से गुजरना पड़ता। खासकर उस वास्ते ये अपनी मोहल्ला है बोल के, अपनी म्युनिसिपल वार्ड है बोल के आज जो है आप लोगों से मिलके ये हुकूमत के तरफ से ఏమేమి కార్యక్రమాలు అమలవుతున్నాయో అవన్నీ మీకు తెలియచేయాలని ఇక్కడికి వచ్చినామ్మా. దయచేసి ఇవన్నీ కూడా మీ అర్హతకు అనుగుణంగా పొందటానికి ప్రయత్నం చేయండి. ఇంకేమైనా సమస్యలున్నా కానీ నా దృష్టి తేవండి, తప్పకుండా మీకు అందుబాటులో ఉండేది అవుతుందో ప్రభుత్వం వైపుకి వెళ్ళి అమలు చేయతలపెట్టే కార్యక్రమాలన్నీ కూడా మీ అర్హతకు అనుగుణంగా మీకు అందింపజేయడం.